జ్యోతిర్లింగ ఆవిర్భావం. సృష్టికర్తయైన బ్రహ్మదేవుడికి స్థితికారకుడైన విష్ణుమూర్తికి మధ్య ఒక ఆశ్చర్యకరమైన వాదన మొదలైంది. నేనే ఈ జగత్తుకు మూలాధారాన్ని, నానుంచే అంతా పుట్టింది అని బ్రహ్మ అంటే, కాదు, ఈ విశ్వమంతా నాలోనే ఉంది, నేనే రక్షకుడని అని విష్ణువు పంతానికి దిగారు. వీరిద్దరి వాదన కాస్తా యుద్ధంగా మారింది. ఆ భీకర పోరుతో ముల్లోకాలు వణికిపోతుండగా వారి గర్వాన్ని అణచి సత్యాన్ని బోధించడానికి పరమశివుడు ఒక అద్భుతమైన వ్యూహం పన్నారు. అకస్మాత్తుగా ఆ ఇద్దరు దేవుళ్ల మధ్య కోటి సూర్యుల ప్రకాశంతో సమానమైన ఒక భయంకరమైన అంతులేని అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. ఆ స్తంభం ఎక్కడ మొదలైందో ఎక్కడ ముగిసిందో ఎవరికీ అర్థం కాలేదు. ఆ అగ్నిజ్వాలల వేడికి తట్టుకోలేక దాని రహస్యాన్ని కనుగొనాలని బ్రహ్మ విష్ణువు ఒక ఒప్పందానికి వచ్చారు. ఆ స్తంభం అడుగుభాగం చూడడానికి విష్ణుమూర్తి ఒక మహావరాహం అంటే అడవిపంది రూపం ధరించి భూమిని చీల్చుకుంటూ పాతాళలోకానికి వెళ్లారు. అలాగే బ్రహ్మదేవుడు ఒక హంసరూపం ఎత్తి ఆ స్తంభం పైభాగాన్ని తాకాలని ఆకాశమార్గంలో అనంత దూరానికి ఎగిరివెళ్లారు. వేల సంవత్సరాలు గడిచిపోయాయి. విష్ణుమూర్తి ఎంత లోతుకు వెళ్ళినా ఆ స్తంభం అడుగు దొరకలేదు. ఆ శక్తికి అంతు లేదని గ్రహించిన విష్ణువు తన ఓటమిని అంగీకరిస్తూ వెనక్కి తిరిగారు. అటు బ్రహ్మకు కూడా అగ్రభాగం కనిపించలేదు. కాని వెనక్కి వెళ్లడం ఇష్టంలేక అబద్ధంతోనైనా గెలవాలనుకున్నారు. అదే సమయంలో ఆకాశం నుండి కిందకు పడిపోతున్న ఒక మొగలిపువ్వు బ్రహ్మకు కనిపించింది. అది ఆ అగ్నిస్తంభం పైనుంచి వేల ఏళ్లుగా కిందకు పడుతోందని తెలుసుకున్న బ్రహ్మ దానిని ప్రలోభపెట్టి తనతో అబద్ధం చెప్పడానికి ఒప్పించారు. తిరిగి వచ్చిన తర్వాత విష్ణువు వినయంగా, స్వామీ, నాకు అడుగుభాగం కనిపించలేదు అని నిజమొప్పుకున్నారు. కాని బ్రహ్మమాత్రం, నేను అగ్రభాగాన్ని చూశాను, అందుకు ఈ మొగలిపువ్వే సాక్ష్యం అని బొంకారు. అంటే అబద్ధం చెప్పారు. ఆ అబద్ధానికి ఆగ్రహించిన మహాశివుడు ఆ అగ్నిస్తంభం మధ్య నుండి భీకరమైన శబ్దంతో ప్రత్యక్షమయ్యారు. శివుని ఉగ్రరూపాన్ని చూసి బ్రహ్మ భయంతో వణికిపోయారు. సత్యం మాట్లాడిన విష్ణువును శివుడు ఆశీర్వదించగా, అబద్ధమాడిన బ్రహ్మకు భూలోకంలో ఎక్కడా పూజలు ఉండవని శపించారు. అలాగే అబద్ధానికి సాక్ష్యం చెప్పిన మొగలిపువ్వును శివపూజకు అనర్హంగా ప్రకటించారు. ఆ అగ్నిస్తంభమే చల్లబడి శాంతించిన శివలింగంగా మారిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ అద్భుత ఘట్టం జరిగిన రోజే మహాశివరాత్రి. లింగం అంటే ఆకారం లేని పరమాత్మకు ఒక ఆకారం రావడం. ఇది అహంకారాన్ని వీడి శరణు వేడితే ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడని చాటి చెప్పే గొప్ప కథ. ముఖ్యంగా శివరాత్రి రోజు చేసిన శివపూజకు విశేష ఫలితం ఉంటుంది. బిల్వపత్రాలతో శివలింగాన్ని అర్చిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అందరూ చెప్పండి, ఓం నమఃశివాయ.